మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండలం గోరింటాల గ్రామానికి చెందిన Kancherla Tirupati అనే కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్త మృతి చెందిన విషయాన్ని తెలుసుకొని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు Hameed ఆధ్వర్యంలో కాంగ్రెస్ బృందం వారి కుటుంబాన్ని పరామర్శించి వారి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గడిచిన 2 దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడుగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు లోబడి కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం కృషి చేసిన తిరుపతి మా నుంచి భౌతికంగా దూరమైన వారి ఆలోచనలు, వారి ఆశయాలు మా మదిలో ఎప్పుడు ఉంటాయని కొనియాడారు. ఈ సందర్భంగా Komitishetti Tirupati వారి కుటుంబానికి 5,000 రూపాయలను ఆర్థిక సహాయాన్ని అందించారు. భవిష్యత్తులో పిల్లల చదువు నిమిత్తం అన్ని రకాల సహాయాలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పరిష హనుమాన్లు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు Hameed, రఘువీర ప్రసాద్, మంత్రి అంజయ్య, మమ్మద్ అమీర్, నాగరాజు, అస్లం, అంజయ్య, హౌస్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.